నమస్కారం, సిటీ న్యూస్ తెలుగుకి స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు. భారత రాజ్యాంగం ప్రపంచంలోనే అతిపెద్దది. ఆర్థిక, సాంఘిక, రాజకీయ న్యాయం అందరికీ దక్కాలి. అదే రాజ్యాంగ లక్ష్యం. రాజ్యాంగ వేడుకల్లో సీఎం చంద్రబాబు. ఢిల్లీ పర్యటనలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కేంద్ర మంత్రులతో భేటీ. ప్రతి ఒక్కరికి రక్షిత మంచినీరు ఇవ్వటమే ప్రభుత్వ లక్ష్యమని ప్రకటన. బంగాళాఖాతంలో వాయుగుండంగా మారిన అల్పపీడనం, కోస్తా జిల్లాలకి వర్ష సూచన. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ వెల్లడి. భారత రాజ్యాంగం ప్రపంచంలోనే అతిపెద్దదని ఇవాళ పవిత్ర విశిష్టమైన రోజని ముఖ్యమంత్రి చంద్రబాబు తెలియజేశారు. రాజ్యాంగ వజ్రోత్సవాల సందర్భంగా ప్రజలకి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా సచివాలయంలో ఏర్పాటు చేసిన ప్రత్యేక కార్యక్రమంలో చంద్రబాబు మాట్లాడారు. రాజ్యాంగ పరిషత్తులో తెలుగు వాళ్లు ప్రధాన పాత్ర పోషించారు. సాంఘిక, ఆర్థిక, రాజకీయ న్యాయం అందరికీ అందాలనేది రాజ్యాంగ లక్ష్యమని తెలిపారు. ప్రాథమిక హక్కులను కూడా గతంలో ఎలా కాలరాశారో చూశాం. అధికార దుర్వినియోగం చేయటం రాజ్యాంగ ఉల్లంఘనే. రాజ్యాంగం ఇచ్చిన అధికారాన్ని ప్రజల కోసం ఉపయోగించాలని చంద్రబాబు తెలిపారు.
ప్రపంచంలోనే అతిపెద్ద రాజ్యాంగాన్ని, అతిపెద్ద ప్రజాస్వామ్య దేశానికి పరిరక్షణ కలిగించిన రోజు, మన రాజ్యాంగాన్ని రాజ్యాంగ పరిషత్ ఆమోదించిన రోజు కూడా. ఇప్పుడే చాలా మంది మాట్లాడారు. భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సారథ్యంలో 2 సంవత్సరాల 11 నెలల 18 రోజుల పాటు సుదీర్ఘంగా ఆలోచించి రాసినటువంటి రాజ్యాంగం. అది కూడా ప్రపంచంలోనే ఒక లిఖిత రాజ్యాంగంగా ఈ రోజు మనం చూస్తే ఇది అమలు చేసి 75 సంవత్సరాలైనా ఎన్నో సవాళ్లు వచ్చినా ఆ సవాళ్లన్నీ అధిగమించి దేశ భవిష్యత్తుని, అదే మాదిరిగా భారతదేశ సమైక్యతను కాపాడుకుంటూ ముందుకు పోగలిగాం. డాక్టర్ అంబేద్కర్ 125వ జయంతి సందర్భంగా 2015 నుంచి రాజ్యాంగాన్ని భారత రాజ్యాంగ దినోత్సవంగా జరుపుకుంటూ ముందుకు పోవాలని గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నిర్ణయించడం. మనం రాజ్యాంగాన్ని సమర్పించిన రోజు ఈ రోజైనా మనం అందరం కూడా జనవరి 26 నుంచి మన రాజ్యాంగాన్ని పరిరక్షించుకున్న దినోత్సవంగా మనం ముందుకు పోతూ వచ్చాం. అయితే ఈ రోజు మనం దీన్ని ఒక రెండు అకేషన్ లో గుర్తు చేసుకుంటున్నాం. స్వాతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నాం. మొన్నటి వరకు జనవరి 26 రిపబ్లిక్ డే మాత్రం అదే మరిగా లాస్ట్ 5 ఇయర్స్ లో మన రాష్ట్రంలో కూడా మన సమస్యలు చూసాం. నేను ఎప్పుడూ 45 ఏళ్లుగా రాజకీయాల్లో ఉన్నా, అవినీతిని చూసా, అసమర్థతను చూసా, ప్రోగ్రెసివ్ పాలిటిక్స్ చూసా. అదే మరి కొంతమంది ట్రెడిషనల్ పాలిటిక్స్ చేస్తూ వచ్చారు. కానీ ఇలాంటి రాజ్యాంగాన్ని తమ చేతుల్లోకి తీసుకొని ఏ విధంగా ప్రాథమిక హక్కులను కూడా పూర్తిగా కాలరాశారో మనం చూసాం. అంటే ఒక్కోసారి రాజ్యాంగంలో కూడా కొన్ని కాస్ట్లీ మిస్టేక్స్ జరుగుతూ ఉంటాయి, మామూలు మిస్టేక్స్ కాదు. కానీ ఆ సఫరింగ్ కూడా కొన్ని తరాలు, కొన్ని డికేట్స్ సఫర్ అయ్యే పరిస్థితి వస్తుంది. అయితే అల్టిమేట్ గా ఎవరైనా సరే రాజ్యాంగాన్ని అతిక్రమించిన, రాజ్యాంగ స్ఫూర్తికి వ్యతిరేకంగా పనిచేసిన, నేను రెండు వర్డ్స్ వాడుతున్నా, ఒక అవినీతి చేయడం మన బాధ్యతను మనం ఉల్లంఘించినట్టు అవుతుంది. అధికార దుర్వినియోగం చేయడం కూడా రాజ్యాంగ ఉల్లంఘనే. రాజ్యాంగం ఒక పవిత్రమైన ఆశయంతో మనకు ఒక బాధ్యత ఇస్తే, సమాజంలో ఒక గౌరవాన్ని గుర్తింపునిస్తే, ఆ గుర్తింపుని ప్రజల కోసం మనం ఉపయోగించాలి తప్ప మన స్వార్థం కోసం మన ఎగోతను మనం చేస్తే అది కూడా తీవ్రమైన నష్టాలు జరుగుతుంది. అందుకని ఇంకొక పక్కన మీరు చూస్తే రాజ్యాంగంలో చాలా స్పష్టంగా సాంఘిక, ఆర్థిక, రాజకీయ అసమానతలు గాని సమానత్వంగా 75 సంవత్సరాలు ఇప్పటికి కూడా మనం అనుకున్న లక్ష్యాల్ని ఎవరైతే స్వాతంత్రం కోసం త్యాగాలు చేశారో వాళ్ళ యొక్క విలువల్ని గౌరవించడం గాని, ఏ స్ఫూర్తి అయితే రాజ్యాంగాన్ని రాశారో ఆ రాజ్యాంగాన్ని అమలు చేయడంలో ఇంకా మనం ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. ఈ రోజు ఇంకొక విషయంలో మీరు ఒకసారి ఆలోచిస్తే,
ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఢిల్లీ పర్యటనలో ఉన్నారు. కేంద్ర మంత్రి గజేంద్ర సింగ్ షెకావత్ ను ఆయన కలిశారు. అనంతరం మీడియాతో మాట్లాడారు. రాష్ట్రంలో పర్యటకానికి సంబంధించిన కొన్ని అంశాలు ప్రస్తావించినట్లు పవన్ కళ్యాణ్ పేర్కొన్నారు. వీటికి గజేంద్ర షెకావత్ సానుకూలంగా స్పందించినట్లు తెలియజేశారు. అనంతరం మీడియాతో మాట్లాడారు. గత ప్రభుత్వం చేసిన తప్పులను తాము సరిదిద్దుకుంటున్నామని చెప్పారు. ప్రతి ఒక్కరికి రక్షిత మంచినీరు ఇవ్వాలనేదే ప్రధాని లక్ష్యమని ఈ సందర్భంగా పేర్కొన్నారు.
ఈరోజు జలశక్తి మినిస్టర్ పాటిల్ గారిని కలిసి మెయిన్ జేజేఎం జలజీవన్ మిషన్కి సంబంధించిన పనులు అడగటానికి వచ్చాను. బడ్జెట్ ఒకటి, టైంలో ఒకటి ఎక్స్టెన్షన్ చేయమని. గత ప్రభుత్వం ఏం చేసిందంటే, వైసీపీ ప్రభుత్వం వాళ్ళు సర్ఫేస్ వాటర్ నుంచి తీయమంటే వాళ్ళన్నీ గ్రౌండ్ వాటర్లో తీసేసి చాలా వరకు మల్టీ విలేజ్ స్కీమ్స్ అనౌన్స్ చేసి చాలా తక్కువగా చేసి పర్సంటేజ్ ఒకటి మ్యాచింగ్ గ్రాంట్ ఇవ్వకపోవడం వల్ల మన కేవలం లెస్ దెన్ 2000 2000 కోట్ల లోపే వాళ్ళు రాష్ట్రానికి వాడారు. వాళ్ళు మ్యాచింగ్ గ్రాంట్ ఒకటి ఇవ్వకపోవడం ఇంకా మనకి 16,000 కోట్లు ఇంకా వాడుకోవాల్సిందే. దానికి సంబంధించి ఒకటి. అలాగే ఈ సర్ఫేస్ వాటర్ నుంచి తీసుకోవాలంటే కొంచెం ఎక్స్ట్రా ఖర్చు అవుతుంది, దీని మీద మాట్లాడుకున్నాం. సో ఒకసారి వాళ్ళ సహాయ సహకారాలు అడగటానికి, అలాగే ప్రధానమంత్రి గారు కూడా ఇంకా ఒకసారి తెలియజేస్తామని చెప్పారు మనం అడిగిన ఇవన్నీ డిమాండ్స్ అని. వీటికి సంబంధించి ఒక వాడిని అడిగిన మేజర్ రెండే రెండు అంటే, ఒకటి బడ్జెట్ని ఇంక్రీజ్ చేయమని చెప్పాం, రెండు టైం జేజేఎంని టైం లైన్ ఇంక్రీజ్ చేయమని చెప్పాం. అలాగే అది మనం 27 దాకా అడిగాం. అది ఇప్పుడు రేపు అన్ని రాష్ట్రాలకి ఇది అవసరం, పూర్తి అనుకున్న నిర్ణీత వ్యవధిలో అవ్వలేదు, అందుకని వాళ్ళు అది చేస్తానని చెప్పి అది ప్రధానమంత్రి గారు నిర్ణయం తీసుకోబోతారు. రేపు పొద్దున కలిసిన ప్రధానమంత్రి గారిని వారికి తెలియజేస్తారు.
ప్రాజెక్ట్ గురించి ఏమైనా డిస్కషన్ వచ్చింది సార్?
లేదు, నేను మాట్లాడలేదు, ఇప్పుడు మన ముఖ్యమంత్రి గారే మాట్లాడారు.
లాస్ట్ గవర్నమెంట్ మ్యాచింగ్ గ్రాంట్స్ ఇవ్వలేదు కాబట్టి అవన్నీ మురిగిపోతే మళ్ళీ కంటిన్యూ క్యారీ ఫార్వర్డ్.
లేదు, అవి ఉన్నాయి, వాళ్ళు అదే చెప్తా ఉన్నారు, వాళ్ళు వాడలేదు అని. అందుకనే కదా ఈరోజు అంటే మనకి నైతికంగా కూడా బలం ఉంది. కాకపోతే ఏంటంటే గత ప్రభుత్వం చేసిన ఈ తప్పులన్నీ మనకి వారసత్వంగా వచ్చినాయి. అది వాళ్ళు చేసిన తప్పులకి ఈరోజు మనం మాట పడాల్సి వస్తుంది, మాట పడుతున్నాం ఎందుకంటే ప్రజలకి ఇచ్చిన ఇది ఇంకొక ఆల్రెడీ మనం ఇంకొక 2-3 వారాల్లో దీనికి కంప్లీట్.
దక్షిణ బంగాళాఖాతం దానికి ఆనుకుని ఉన్న తూర్పు హిందూ మహాసముద్రం మధ్య భాగాలపై కొనసాగుతున్న అల్పపీడనం వాయుగుండంగా మారినట్లు వాతావరణ శాఖ తెలిపింది. సోమవారం సాయంత్రం ఇది 30 కిలోమీటర్ల వేగంతో కదులుతూ ట్రింకోమలికి 530 కిలోమీటర్ల, నాగపట్నానికి 810 కిలోమీటర్ల, పుదుచ్చేరికి 920 కిలోమీటర్లు, చెన్నైకి 1000 కిలోమీటర్ల దూరంలో కేంద్రీకృతమై ఉంది. రానున్న 24 గంటల్లో ఇది తీవ్ర వాయుగుండంగా బలపడనుంది. దీని ప్రభావంతో ఈ నెల 29వ తేదీ వరకు దక్షిణ కోస్తా, రాయలసీమలో కొన్ని చోట్ల తేలికపాటి నుంచి ఒక మోస్తారు వర్షాలు, అక్కడక్కడ భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. Eluru జిల్లా ద్వారకా తిరుమల మండలం ద్వారకా తిరుమల గ్రామంలో పంచాయతీ పార్కులో భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాన్ని రాత్రి సమయంలో గుర్తు తెలియని దుండగులు ధ్వంసం చేశారు. నవంబర్ 26 భారత రాజ్యాంగం దినోత్సవం సందర్భంగా అంబేద్కర్ విగ్రహానికి ఘోర అవమానం జరిగింది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం రాజ్యాంగ దినోత్సవం రోజే ఇంత అవమానం జరగడంపై ద్వారకా తిరుమల ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
బొమ్మ కడిగిద్దాం, బాగు చేపిద్దాం అని వచ్చాం మేము పార్కులోకి.
dwarakathirumala గ్రామంలో ఇక్కడ ఎస్సీ కాలనీలో మేము నివాసిస్తున్నాము. మేము గత 15 సంవత్సరాల క్రితం ఇక్కడ ఈ పార్కులో ఈ కాలనీ ఇచ్చినప్పటి నుంచి కూడా ఇది ఒక చెరువు కుంటగా ఉండేది. మేము అప్పుడు దాన్ని గ్రామస్తులందరం కలిపి ఇక్కడ పూడ్చుకుని దీన్ని కొంతమంది ఆట స్థలంగా కానీ కళ్యాణ మండపంగా కానీ చేయాలన్న నిర్ణయం తీసుకున్నాము. కానీ అప్పుడున్న పంచాయతీ వారు దాన్ని ఒక తీర్మానం చేసి ఇది పంచాయతీ స్థలం అని చెప్పేసి ఆక్రమించుకోవడం జరిగింది. అప్పటి నుంచి కూడా మేము పోరాడుతున్నాము. అందులో భాగంగానే ఇక్కడ అంబేద్కర్ విగ్రహాన్ని తీసుకొచ్చి స్థాపించి అంబేద్కర్కి ప్రతి జయంతికి వర్ధంతికి కూడా పూలమాల ఆవిష్కరించి నినాదాలు ఆయనకి అన్ని కూడా తెలియజేస్తున్నాము. కానీ నిన్న రాత్రి ఎవరు చేశారో తెలియదు, దుండగులు కావాలని కక్షపూరితంగా ఆ విగ్రహాన్ని పైకి లేపి, కనీసం అది పలుగులతో లేపితేనే కానీ అది లెగదండి. అలా పలుగులతో లేపి ఆ తల తీసేసి తల చిత్తకొట్టి కక్షపూరితంగా కావాలని చెప్పి చేశారు. అంబేద్కర్ ఈ రోజు రాజ్యాంగాన్ని అమలుపరిచే రోజు ఈ రోజు చాలా మాకు బాధాకరమైన రోజు. ఇది ఒక ఎస్సీ వర్గానికి చెందింది కాదండి, ఇది భారతదేశానికి, యావత్ భారతదేశానికి కూడా తలదించుకోవాల్సిన పరిస్థితి ఇది. ఒక భారతదేశ పరిపాలన ప్రపంచ మేధావిని భారతదేశ ప్రపంచ మేధావి ఎవరైతే ఉన్నారో ఈ భారతదేశ పరిపాలనకి ప్రతి చట్టంలోనూ పుట్టిన దగ్గర నుంచి చచ్చే వరకు కూడా ఎలా బ్రతకాలి, ఎలా ఉండాలనేది ఆయన ఆదేశించిన రాజ్యాంగాన్ని రచించిన మనకి ప్రసాదించిన మహానుభావుడి విగ్రహాన్ని బద్దలుకొట్టడం చాలా బాధాకరంగా ఉంది. దీన్ని పోలీస్ శాఖ వారు దయచేసి త్వరగా దీన్ని ఎవరైతే చేశారో వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకుని వాళ్ళని శిక్షార్హులు చేయాలని చెప్పేసి మేమందరం కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అలాగే అదే స్థానంలో మళ్ళీ కొత్త విగ్రహాన్ని
Eluru జిల్లా ద్వారకా తిరుమలలోని శ్రీ భ్రమరాంబిక మల్లికార్జున స్వామి ఆలయంలో కార్తీక మాసం 4వ వారం సందర్భంగా నిర్వహించబడే గ్రామోత్సవం ఎంతో వైభవంగా జరుగుతోంది. ఈ ఉత్సవం సందర్భంగా స్వామి ఆకాశ దీపం ఉత్సవం కూడా నిర్వహించబడుతోంది. భక్తులు ఈ ఉత్సవాన్ని తమ మనోధైర్యానికి నిదర్శనంగా భావిస్తారు. ఇది ఆధ్యాత్మిక ప్రేరణను పెంచుతుంది. సంయుక్త కిసాన్ మోర్చా ఇచ్చిన అఖిల భారత పిలుపులో భాగంగా ఈ రోజు ఏలూరు కలెక్టరేట్ వద్ద ఆంధ్రప్రదేశ్ ట్రేడ్ యూనియన్ అనుబంధ సంఘాల జాయింట్ యాక్షన్ కమిటీ ఆధ్వర్యంలో భారీ ధర్నా నిర్వహించారు. ఏలూరులోని ఫైర్ స్టేషన్ సెంటర్ నుంచి ర్యాలీగా ఏలూరు కలెక్టరేట్ కు చేరుకున్నారు. అనంతరం వందలాదిగా కార్మికులతో ధర్నా నిర్వహించారు.
శ్రీనివాస్ గారి దగ్గర ఆమోదించిన రోజు ఇది. ఈ రోజు రాజ్యాంగ ఆమోదం రోజున ఈ యొక్క కేంద్ర ప్రభుత్వం యొక్క విధానాలు భారతదేశ రాజ్యాంగానికి తూట్లు పొడిచే విధానంగాను, రైతులకి, కార్మికులకి, ప్రజలకి అన్యాయం చేసే విధానాలు అమలు చేస్తున్నది. దానికి వ్యతిరేకంగా జరుగుతున్న ఈ ఆందోళనలో ఈ రోజు ఏలూరు నగరంలో రైతులు, కార్మికులు, వ్యవసాయ కూలీలు, ప్రజలు పెద్ద ఎత్తున ఈ యొక్క నిరసన కార్యక్రమంలో పాల్గొన్నారు. దేశవ్యాప్తంగా 500 జిల్లా కలెక్టరేట్ దగ్గర ఈ ఆందోళన జరుగుతుంది. ఇప్పటికైనా నరేంద్ర మోడీ 2021 రైతు ఉద్యమానికి ఇచ్చిన హామీల్ని అమలు చేయాలని, ఏవైతే 44 కాంట్రాక్టులు ఉన్నాయో ఆ 4 కోట్లుగా మార్చాడు. ఆ 4 కోట్లు రద్దు చేసి 44 కాంట్రాక్టులను అమలు చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ప్రజల యొక్క సమస్యల పరిష్కారానికి మోడీ శ్రీకారం చుట్టాలని చెప్పి కోరుతున్నాం. లేని పక్షంలో పెద్ద ఎత్తున రైతులు, కార్మికులు, ప్రజలు ఆందోళన చేస్తారని కేంద్ర ప్రభుత్వం హెచ్చరిక చేస్తున్నాం.
కె శ్రీనివాస్, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఏలూరు జిల్లా కార్యదర్శి. ఈరోజు దేశవ్యాప్తంగా సంయుక్త కిసాన్ మోర్చా కేంద్ర కార్మిక సంఘాల ఐక్యవేదిక ఇచ్చిన పిలుపులో భాగంగా ఏలూరు కలెక్టరేట్ ముందు మహాధర్నా నిర్వహిస్తా ఉన్నాం. ఇవాళ పెద్ద ఎత్తున ర్యాలీ కూడా నిర్వహించాం. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి రైతాంగ సమస్యలు, కార్మికుల యొక్క సమస్యలు పరిష్కారం చేయమని చెప్పి డిమాండ్ చేస్తూనే వాళ్ళకి నోటీసులు జారీ చేస్తూ ఈ రోజు ఈ కార్యక్రమం నిర్వహిస్తా ఉన్నాం. దేశవ్యాప్తంగా రైతులు, కార్మికులు పెద్ద ఎత్తున లక్షలాది మంది వాళ్ళు రోడ్డెక్కి ఆందోళన చేస్తా ఉన్నారు. మోడీ ప్రభుత్వం చాలా దుర్మార్గంగా వ్యవహరిస్తా ఉంది. ఇవాళ 75వ రాజ్యాంగ దినోత్సవం జరుపుకుంటా ఉన్నాం. కానీ ఇంతవరకు రైతులకు సంబంధించిన మద్దతు ధరల గ్యారెంటీ చట్టం లేదంటే ఇంతకంటే దుర్మార్గం ఉందని చెప్పేసి అడుగుతా ఉన్నాం. కార్పొరేట్ కంపెనీలకు రుణాలు మాఫీ చేస్తున్న మోడీ ప్రభుత్వం ఆత్మహత్యలు చేసుకున్న రైతులకు రుణాలు ఎందుకు మాఫీ చేయడం చెప్పి మేము ప్రశ్నిస్తా ఉన్నాం. కాబట్టి ఎప్పటికైనా రైతాంగం యొక్క సమస్యల్ని, కార్మికుల యొక్క సమస్యల్ని పరిష్కారం చేయాలి. లేని పక్షంలో భవిష్యత్తులో పెద్ద ఎత్తున పోరాటాలు జరుగుతాయని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాం.
కూర్చోవాలి, కూర్చోవాలి అందరూ,
మాట్లాడుతున్నామండి. ఈ రోజున దేశంలోనూ రాష్ట్రంలోనూ మరి కార్మికుల యొక్క హక్కుల్ని మరి నిరంకుశంగా మోడీ అణచివేస్తున్నాడు.
కూర్చోవాలి, ఎంతో కూర్చోవాలి, చంద్రబాబు కూర్చోవాలి అందరూ, అయిపోలే అయిపోలే కూర్చోవాలి,
మరి భారత రాజ్యాంగాన్ని మార్చి సనాతన ధర్మం ద్వారా మరి ఈ దేశాన్ని పరిపాలించాలన్న నరేంద్ర మోడీ భారత రాజ్యాంగం కల్పించిన ఎన్నికల సంఘం ద్వారా ఓట్లు వచ్చి నెగ్గాడు.
మొదలైంది మొదలైంది కూర్చోవాలి, ఎవరున్నారో వాళ్ళు కూర్చోబెట్టాలి.
మరి ఆయన ఎన్నికల్ని రద్దు చేసుకుని సనాతన ధర్మం ద్వారా.
ఏలూరు జిల్లా ద్వారకా తిరుమలలో డాక్టర్ అంబేద్కర్ పార్కులో 10 సంవత్సరాల క్రితం ఏర్పాటు చేయబడింది. గుర్తు తెలియని దుండగులు బాబాసాహెబ్ ని అవమానించడానికి, రాజ్యాంగ నిర్మాతను అగౌరవపరచడానికి, సనాతన ధర్మాన్ని పరిరక్షించే భాగంగా పార్కు నందు ఏర్పాటు చేసిన భారతరత్న బోధిసత్య రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాన్ని గుర్తు తెలియని దుండగులు అత్యంత అమానుషంగా ధ్వంసం చేశారు.
నా పేరు బేతాళ సుదర్శనం. భారతీయ బౌద్ధ మహాసభ మరియు సమతా సైనిక దళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను.
75 సంవత్సరాల రాజ్యాంగ దినోత్సవం జరుగుతున్న ఈ సమయంలో ఏలూరు జిల్లా ద్వారకా తిరుమలలో అంబేద్కర్ పార్కులో గత 10 సంవత్సరాల క్రితం ఏర్పాటు చేయబడిన బాబాసాహెబ్ బస్ట్ విగ్రహాన్ని గుర్తు తెలియని దుండగులు పగలగొట్టారు, తీవ్రంగా అవమానించారు. వారిపై ప్రభుత్వం వెంటనే దర్యాప్తు కొనసాగించాలి. నిందితులు ఎవరైతే ఈ చర్యకు పాల్పడ్డారో వారికి కఠినంగా శిక్షించడానికి ఒక ప్రత్యేక చట్టాన్ని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈ రాష్ట్రంలో చేయాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నాను. ఈ విగ్రహం ఏర్పాటు చేసిన స్థలంలోనే బాబాసాహెబ్ కాంస్య విగ్రహాన్ని ప్రతిష్ఠించాలని చెప్పి నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాను. అలాగే జాతీయ ఎస్సీ కమిషన్ ఈ విషయంలో జోక్యం చేసుకుని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈ బాబాసాహెబ్ విగ్రహాలను ఎవరైతే ధ్వంసం చేస్తున్నారో విగ్రహ పరిరక్షక చట్టాన్ని ఒకటి ఇమీడియట్ గా తీసుకురావడానికి సిఫార్సులు చేయాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నాను. Thank you.
పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలో ఉన్న శ్రీ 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 మావులమ్మ అమ్మవారి ఆలయం ఆధ్వర్యంలో కార్తీక మాసం సందర్భంగా శ్రీ మావులమ్మ అమ్మవారి దేవస్థానం ఆవరణలో అమ్మవారి దీక్షాపరులు మరియు భక్తులచే ఆలయ ప్రధాన అర్చకులు బ్రహ్మశ్రీ మద్దిరాల మల్లికార్జున శర్మ లక్ష దీపోత్సవ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ఆలయ సహాయ కమిషనర్ బుద్ధ మహాలక్ష్మి నగేష్ సందర్భంగా మీడియాతో మాట్లాడారు.
అంతే. ఇంకో కోటింగ్ వెయ్యాలి. Thank you.
భారతదేశానికి రాజ్యాంగమే భగవద్గీత, బైబిల్, ఖురాన్ వంటిదని వైఎస్ఆర్సీపీ యువ నాయకులు దూలం వినయ్ కుమార్ చెప్పారు. ఈ రోజు ఉదయం రాజ్యాంగ ఆమోద దినోత్సవం సందర్భంగా ఏలూరు జిల్లా వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు, కైకలూరు నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు దూలం నాగేశ్వరరావు తనయులు దూలం వినయ్ కుమార్ కైకలూరు తాలూకా సెంటర్లో గల డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం మీడియాతో మాట్లాడారు.
Doctor BR Ambedkar, Bharat Ratna doctor BR Ambedkar, Bharat Ratna doctor BR Ambedkar, Johar doctor BR Ambedkar, రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్. అంబేద్కర్ ఆశయాలు, అంబేద్కర్ ఆశయాలు, అంబేద్కర్ ఆశయాలు, డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
Eluru జిల్లాలోని ద్వారకా తిరుమలలోని పంచాయతీ పార్కులో 15 సంవత్సరాల క్రితం ఆవిష్కరించబడిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాన్ని 25వ తేదీ రాత్రి సమయంలో కొంతమంది వ్యక్తులు సంఘ విద్రోహులు ధ్వంసం చేయడం పట్ల తీవ్రంగా దళిత బహుజన నాయకులు ఖండించారు. దేశవ్యాప్తంగా ఈరోజు 75వ భారత రాజ్యాంగ ఆమోద దినోత్సవం వేడుకలు జరుపుకుంటున్న సమయంలో అంబేద్కర్ విగ్రహాన్ని దోషం చేయడం చాలా దారుణంగా ఉందని, అత్యంత హేయమైన చర్య అని మండిపడ్డారు.
ఈరోజు యావత్ భారతదేశమే కాకుండా ప్రపంచం మొత్తం మీద భారత రాజ్యాంగ ఆమోద దినోత్సవాన్ని జరుపుకుంటున్నటువంటి ఈ శుభతరుణంలో మరి చాలా బాధాకరమైనటువంటి అంశం. అందరూ చాలా బాధపడుతున్నటువంటి అంశం, మన ఏలూరు జిల్లా ద్వారకా తిరుమలలో బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని గుర్తు తెలియని దుండగులు ధ్వంసం చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము. ముఖ్యంగా ఈ భారతదేశంలో అంబేద్కర్ గారి జోలికి రావటం అంటే రాజ్యాంగాన్ని అవమానించడమే, ఈ భారత పార్లమెంటుని అవమానించడమే, ప్రతి ప్రజాస్వామ్యవాదిని అవమానించడం అని చెప్పి సందర్భంగా మేము అంటున్నాము. ముఖ్యంగా భారతదేశంలో అంబేద్కర్ విగ్రహాల జోలికి వెళ్లే వ్యక్తుల మీద పీడీ యాక్ట్ అమలయ్యే విధంగా చట్టాలు రూపొందించవలసినటువంటి అవసరం ఉంది. కాబట్టి ద్వారకా తిరుమలలో బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని ధ్వంసం చేసి పగలగొట్టినటువంటి వ్యక్తుల్ని తక్షణమే అరెస్ట్ చేసి కఠినాతి కఠినంగా శిక్షించాలని చెప్పి సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం.
భారత రాజ్యాంగ నిర్మాణంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చేసిన కృషి 75 వసంతాల రాజ్యాంగ స్ఫూర్తి భావితరాలకి తెలిపే విధంగా ప్రతి ఇంట్లో రాజ్యాంగం ప్రజలు ఉండవలసిన అవసరం ఉందని బీజేపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సీతారామాంజనేయుల చౌదరి తెలియజేశారు. ఏలూరులోని బీజేపీ కార్యాలయంలో రాజ్యాంగ దినోత్సవం ఘనంగా నిర్వహించారు. ముందుగా బీజేపీ నాయకులు బిఆర్ అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి రాజ్యాంగ ప్రాధాన్యత ఆదేశం సూత్రాలని చదివి వినిపించారు.
కిషోర్ గారు మాట్లాడవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాను. ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యంగా మరియు అందలి పౌరులెల్లరూ సామాజిక, ఆర్థిక, రాజకీయ న్యాయం జరిగింది.
సభ్యులు మీ అందరూ కూడా రాజ్యాంగ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ.
రాజ్యాంగాన్ని ఈరోజు ఆమోదించుకోవడం జరిగింది, ఎనాక్ట్ చేయడం జరిగింది. మోదీ గారి నాయకత్వంలో కరెక్ట్ బీజేపీ ప్రభుత్వం సంవిధాన్ దివస్ జరుపుకుంటూ ఆయనకి నివాళులు అర్పిస్తూ వెళ్ళి చూడొచ్చు, చరిత్ర తెలుసుకోవచ్చు. ఆయనకి రాబోయే తరాల వారు కూడా మన పెద్దలు మనకు చేసిన సూచన ఏంటంటే, మనందరం కూడా రాజ్యాంగం మన ఇళ్లలో కూడా ఉండాలి. మనం చదవటం, మన పిల్లలకి అలవాటు చేయడం, మన హక్కుల గురించి మనం తెలుసుకోవటం చాలా ముఖ్యం.
ముఖ్యంగా వీటన్నిటిని సమరైజ్ చేయాలంటే ఒక 4 విషయాలు. రాజ్యాంగం ద్వారా మనకి లభిస్తుంది ఏంటి? న్యాయం, స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం.
స్వేచ్ఛ,
ఈ 4 ముఖ్యంగా మనం గుర్తుపెట్టుకోవాల్సింది. అలాగే మనం అనుభవిస్తున్నాం, మన పిల్లలకి నేర్పాల్సింది న్యాయం,
స్వేచ్ఛ, సమానత్వం.
స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం. సో క్లుప్తంగా మనం తెలుసుకోవడం ఎంత ఇంపార్టెంటో మన ద్వారా 10 మందికి తెలియజేయడం కూడా అంతే ఇంపార్టెంట్. మీరు మీకు దగ్గరలో ఉన్న పాఠశాలలో కానీ కళాశాలలో కానీ అవకాశం వచ్చినప్పుడు 4 విషయాలు పిల్లలందరికీ తెలిసే విధంగా ఒక ప్రయత్నం చేయాలి. అలాగే ఈ కాన్స్టిట్యూషన్ బుక్ కూడా మనం తెప్పించడానికి ఒక ప్రయత్నం చేస్తున్నాం. మన
Eluru నగరంలో ఉన్న అల్లూరి సీతారామరాజు స్టేడియంలో ఈ రోజు జిల్లా స్థాయి విభిన్న ప్రతిభావంతుల క్రీడా పోటీలు విజయవంతంగా ప్రారంభమయ్యాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఏలూరు జిల్లా లీడ్ బ్యాంక్ మేనేజర్ నీలాద్రి హాజరయ్యారు.
గారు కూడా రండి. టీచర్ ఎవరైనా ఉంటారండి? సమయభావం వల్ల అతిథులందరూ కూడా ఒక 2 minutes మాట్లాడేసి
ఈరోజు ఒక్కరికి స్వాగతం, సుస్వాగతం.
ఇప్పుడు సెంట్రల్ CEO గారు.
ట్రాక్ మీరు చివరి వరకు ఉపయోగించండి, దగ్గర దగ్గర వద్దు, గ్యాప్ ఎక్కువ కావాలి కదా. హలో, నెక్స్ట్ డెఫ్ వాళ్ళు 150 minutes girls.
గొప్పతనం. కాబట్టి దీంట్లో అందరూ బాగా ఆడి ప్రైజ్ రచనను ఎంకరేజ్ చేసి మళ్ళీ నెక్స్ట్ మనం గెలవాలి అన్న స్ఫూర్తి ధన్యవాదాలు తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ఏడీ గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
దీనికి ఏడీ గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, శ్రీకాకుళం సీఈఓగా ఉన్నప్పుడు నేను మోరెవర్ ఒక ముగ్గురు మందికి అక్కడ జాబ్స్ ఇప్పించగలిగాను. నేను వచ్చేటప్పుడు ముగ్గురు కూడా బ్లైండ్. ఒక మూడేళ్ళ నుంచి వాళ్ళు పాపం రోజు తిరగడం, వాళ్ళ కలెక్టర్ గారు ఉన్నారు. నేను ఇంకొక నెల రోజులు ముందు వచ్చేస్తాను వాళ్ళకి అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇచ్చి రావడం నా లైఫ్లో నేను మర్చిపోలేని సంగతి అది.
అలాగే ఇక్కడ నటరాజన్ గారితో నాకు ఇంతకు ముందు కూడా చాలా మంచి అభినవ సంబంధం ఉంది. అలాగే మన సత్యనారాయణ. సో చాలా మంది నిజంగా కూడా మీరు మాకు లోపం ఏది లేదు అని నిరూపించుకోవడానికి ఈ స్పోర్ట్స్ అందరూ.
అంటే నేను బ్యాంక్ నుంచి, బ్యాంక్ ఆఫ్ నుంచి లీడ్ డిస్ట్రిక్ట్ మేనేజర్ నేను. సో మా ఫ్రెండ్ మా బ్యాంక్ లోనే చాలా పెద్ద స్థాయిలో ఉన్నారు. ఆయన సీనియర్ మేనేజర్, వైజాగ్లో పనిచేస్తున్నారు. సో ఈ ప్రపంచంలో ఏ పనైనా ఇప్పుడు నాకైనా హెల్ప్ కావాలన్నా సరే, ఒక ఈవెంట్ ఆర్గనైజ్ చేయాలన్నా సరే, ఏదైనా సరే, నేను ఇక్కడ ఏలూరులో కూడా మొన్న ఒక చిన్న ఈవెంట్ అరేంజ్ చేశాను. ఆ రోజు కూడా ఆయన సలహా తీసుకున్నా. సో మనకి ఏ అవసరం ఉన్నా ఆయన చెప్తుంటా. సో ఆయనకి ఏ పని చెప్పినా అయిపోతుంది. ఆయన అంటే ఒకే ఒక పని ఆయన చేయలేరు, ఒకే ఒక పని ఆయన చేయలేరు. మిగతా ఏ పని చెప్పినా చిటికలు చేస్తారు. He can't see. ఒకే ఒక పని ఆయన చేయలేరు. ఏంటంటే ఆయన చూడలేరు, అంటే ఆయన దృష్టి లేదు.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. భారత రాజ్యాంగం ప్రపంచంలోనే అతిపెద్దది. ఆర్థిక, సాంఘిక, రాజకీయ న్యాయం అందరికీ దక్కాలి. అదే రాజ్యాంగ లక్ష్యం. రాజ్యాంగ వేడుకల్లో సీఎం చంద్రబాబు. ఢిల్లీ పర్యటనలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కేంద్ర మంత్రులతో భేటీ. ప్రతి ఒక్కరికి రక్షిత మంచినీరు ఇవ్వటమే ప్రభుత్వ లక్ష్యమని ప్రకటన. బంగాళాఖాతంలో వాయుగుండంగా మారిన అల్పపీడనం, కోస్తా జిల్లాలకి వర్ష సూచన. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ వెల్లడి. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.